చిన్న కాయల్లాగా ఉంటాయి, చూస్తున్నారు కదా. దీనికే నేల ఉసిరి అని అంటారు. ఇది ఎలా వాడాలి, ఏం చెయ్యాలి అనేది క్లియర్గా చెప్తాను చూడండి. ఇదే మొక్కలు మనం కషాయం చేసుకొని దాంట్లో కాస్త ఉప్పు వేసుకొని మనకి ఎక్కడెక్కడ దురదలు అయ్యి ఉన్నాయో ఆ దురదల దగ్గర రాసుకుంటే దురదలు తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇంకంతేకాకుండా ఇదే కషాయంలోని ఉప్పు లేకుండా ఇదే కషాయంతోనే మనం ప్రతిరోజు ఒక ట్వంటీ ఎంఎల్ కానీ తీసుకుంటే ఎటువంటి విష జ్వరాలు ఉన్నా సరే ఇట్టే తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇంకంతేకాకుండా అదే కషాయం వల్ల షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఇంకా అదే కషాయం వల్ల ప్రతిరోజు కానీ తాగితే లివర్ కూడా చాలా అంటే చాలా క్లీనింగ్ ఉంటుంది. ఇంకంతేకాకుండా ఇంకొకటి చెప్తున్నా, ఇదే ఆకులు పసరు కానీ మనం ఒక ట్వంటీ ఎంఎల్ కానీ ప్రతిరోజు కానీ మనం తాగితే పచ్చకామర్లు ఇట్టే తగ్గిపోతాయి. కానీ ఒక్క మాట, పచ్చకామర్ల కోసం మనం పసరు తాగే ముందు ఏంటంటే చాలా చప్పటి పద్యం మాత్రమే వాడాలి. చప్పటి పద్యం అంటే ఉప్పు కారం వేసి అడ్డమైన గడ్డల్లా తినేస్తామంతా కాదు ఫ్రెండ్స్. చప్పటి పద్యం అంటే.